హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పే మాట వింటే జన సైనికులకు ఉత్సాహం మరియు ఉత్తేజం వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ ఈ మాట తర్వాత స్పందించేటువంటి అవకాశం ఉంది. అలాంటి మాట ఇది. ఎందుకు చెప్తున్నానంటే పవన్ కళ్యాణ్ ఆరు వందల రూపాయలకు స్పందించారు. ఏం సార్, డిప్యూటీ సీఎం ఆరు వందల రూపాయలకు స్పందిస్తారా అంటే అవును. ఎలా స్పందించారంటే, రోజువారీ కష్టం చేసుకుంటూ సంపాదించిన మీ కష్టార్జితం నుంచి వరద బాధితులకు సహాయం అందించాలనుకున్న మీ ఆలోచన స్ఫూర్తిదాయకం. ఆపదలో ఉన్న వారికి మనస్ఫూర్తిగా ఇచ్చే ప్రతి రూపాయి విలువైంది. అది చిన్నది అని సంకోచించే వారికి ఇది ఒక ప్రేరణ. నిస్వార్థంగా ప్రజల కష్టాల కోసం ఆలోచించి ముఖ్యమంత్రి సహాయ నిధికి సుబ్రహ్మణ్యం పీడీపీ గారు అందించిన ఆరు వందల రూపాయలు చాలా విలువైనవి. మీకు హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు. ఎందుకు చేశారంటే, గుడివర్తి సుబ్రహ్మణ్యం అనేటువంటి ఓ వ్యక్తి తను సంపాదించినటువంటి ఆరు వందల రూపాయలను విజయవాడ వరద బాధితులకు ఏపీ సీఎం సహాయ నిధికి పంపించడం జరిగింది. దీంతో పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించారు. మరోవైపు ఈ సుబ్రహ్మణ్యం ఇంకా తాను ఈ రోజు కూడా కూలికెళ్తాను, ఆరు వందల రూపాయలు కూడా పంపిస్తాను అని ట్వీట్ చేయడంతో డిప్యూటీ సీఎం స్పందించారు. మరి దీని మీద నెటిజన్లు కామెంట్లు అయితే సూపర్గా చేస్తున్నారు. మీరు కూడా కామెంట్ చేసేయండి వెంటనే.